Hi all. So మొత్తానికైతే మన క్రయింగ్ బాబా ఒక వీడియో పెట్టడం అయితే జరిగింది. చూసారో చూడలేదో నాకు తెలియదు. దాదాపు ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పైనే ఆ వీడియో అయితే ఉందన్నమాట. ఏంటో తెలుసా, మరి పాపం ఇన్ని రోజుల నుంచి ఆ వీడియో పెట్టడానికి టైం దొరకలేదు, లేకపోతే ఆ వీడియో పెట్టాలా వద్దా అని ఆలోచించాడో, లేకపోతే ఆల్రెడీ పెట్టిన వీడియో మళ్ళీ టెలికాస్ట్ ఎందుకు చేయాలనిపించిందో నాకైతే తెలియదు. కానీ పెట్టిన వీడియో ఏంటి అంటారా, పెళ్లి వీడియో అనమాట. ఇంక ఈయనగాంగ పెద్ద అతిలోక సుందరి జగదేక వీరుడు లాగా వీళ్ళిద్దరూ ఫీల్ అయిపోయి మరి వీళ్ళు గాంగ చేసుకున్నారు ప్రపంచం మొత్తంలో పెళ్ళి. అది మళ్ళీ అంగరంగ వైభవంగా ముప్పై నాలుగు కోట్ల మంది కూర్చొని ఏమన్నా వీళ్ళ పెళ్ళిని వీ వీక్షించాలి అని చెప్పేసి ఆలోచించుకున్నారో, మరి లేకపోతే మాకంటే పెద్ద గ్రాండ్గా ఎవరిది జరగలేదని చెప్పాలనుకున్నారేమో తెలియదు. ఆల్రెడీ ఆ దిక్కుమాలిన వేడుక అనేది స్టార్టింగ్లో చూసేడ్చాము త్రీ ఫోర్ ఇయర్స్ అలాగా, త్రీ ఇయర్స్ బ్యాక్ ఏమో. మళ్ళీ ఇప్పుడు ఏందో పెద్ద ఇంకా సాధించినట్టు, మళ్ళీ ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఫీల్ అయితే అయిపోయి మళ్ళీ ఈరోజు పెట్టాడనమాట. అయితే నేను ఇంతకుముందు వాళ్ళు పెట్టినప్పుడు అయితే నేను చూడలేదనమాట ఆ వీడియో. సో అప్పుడు మనకంతా ఎక్కువగా అంటే చూడాలి వీళ్ళది ఏం పెద్దగా అప్పుడు అప్పుడు ఫాలో అవ్వలేదు కాబట్టి సో నేను చూసేదాన్ని కాదనమాట. మ్యాక్సిమం నేను ఎప్పటిదాకా ఫాలో అయ్యాను అంటే వీళ్ళు రెసిపీస్ చేసినంత కాలమే ఫాలో అయ్యాను అనమాట. సో రెసిపీస్ అయితే ఆపేసిన దగ్గర నుంచి వీళ్ళ ఛానల్ అంతంత మాత్రంగానే చూశాను, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీళ్ళ ఛానల్ అయితే నేను అంత ఇంట్రెస్ట్గా అయితే చూడలేదనమాట. అయితే వీళ్ళు వీడియో అనేది ఈరోజు పెట్టారనమాట. అదేం వీడియో, పెళ్ళి వీడియో. సో పెళ్ళిలో అసలు ఎంత ఘోరంగా ఉన్నారంటే నిజంగా అబ్బా, అసలు అది పెళ్ళా లేకపోతే ఏదో నలుగు ఒక నలభై మందిని పిలిచి పెళ్ళి చేసుకొని ఏదో హంగు ఆర్భాటం లేకుండా చేసుకున్నారో నాకైతే అర్థం కాలేదు. మరి ఈయన పెద్ద మహేష్ బాబు ఆయే, సల్మాన్ ఖాన్ ఆయే, ఇంకా బేర్ బాడీ చూపిస్తూ మళ్ళీ బిల్డప్ ఇచ్చుకోవడానికి అసలు ఎందుకు పెట్టారు నాకు ఆ వీడియో ఇప్పటిదాకా అర్థం కాలే. మళ్ళీ పోనీ ఎందుకు పెట్టారో అర్థం కాక నేను బుర్ర బా బాదుకుంటుంటే ఇప్పుడు మళ్ళీ చూసే అసలు ఏ ఎన్ని వ్యూస్ వచ్చినాయో చూద్దామని చూస్తే అసలు వీడియో లేదండి. వీడియో మళ్ళీ డిలీట్ చేశాడు. అసలు వీడి ఆలోచన ఏంటి, ఎందుకు పెట్టాడు, ఎందుకు డిలీట్ చేశాడు, ఇదేమన్నా ఒక ట్రయల్ పార్ట్ కింద పెట్టాడా? ఎందుకంటే ఒకవేళ మళ్ళీ ట్రయల్ పార్ట్ కింద పెట్టినట్టయితే వీడియోకి వ్యూస్ వచ్చాయనుకోండి, ఇక డైలీ ఓల్డ్ వీడియోలోనే తీసుకొచ్చి పెట్టాలని ట్రై చేశాడా, ట్రయల్ పార్ట్ కింద దాన్ని వదిలేశాడా?
నాకైతే అర్థం కాలేదన్నమాట. ఎందుకంటే ట్రయల్ పార్ట్ కిందే వదిలే వదిలాడేమో అని నాకు కొంచెం అయితే అనిపిస్తుంది. మూడు గంటలండి నేను చూసినప్పటికైతే మూడు గంటల దాకా అవుతుంది ఆ వీడియో రిలీజ్ చేసి అట్లే ఉంచి. ఎన్ని వ్యూస్ చెప్పనా, చెప్తే నవ్వుతారనమాట. మూడు వేల వ్యూసే అనమాట. మూడు వేల వ్యూస్ మూడు గంటలకి కూడా మూడు వేల వ్యూస్ మాత్రమే వచ్చాయి. అంటే అందరూ స్కిప్ చేసేసారు. దాదాపు mostly ninety nine point nine percent వాడి వీడియోని స్కిప్ చేశారు. అది వాడికి వైటీ స్టూడియోలో తెలిసిపోతుందన్నమాట, ఎంతమంది ఈ వీడియో ఆన్ చేయంగానే ఎంగేజ్ అయ్యారు, ఎంతమంది స్కిప్ చేశారు అనేది వాడు నోటీస్ చేయడానికి ఉంటుంది, చెక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో వాడు చెక్ చేసుకోగానే ninety nine point nine percent ఆ దిక్కుమాలిన వీడియోని స్కిప్ చేశారు. మరి ఆమె పెద్ద అతిలోక సుందరాయే, జగన్మోహిని ఆయే, మరి ఈవిడ గారిని బుట్టల్లో తీసుకొస్తుంటే, తట్టల్లో తీసుకొస్తుంటే, లేదా కూర్చొని ఆటలాడుతుంటే, వీళ్ళ మొహానికి వీళ్ళ బంతి పూల ఆటలు ఆడుకుంటుంటే, ఇవి కూడా చూడ్డానికి మరి తరించిపోవాలా ఏ జనాలు, ఎప్పుడు వస్తుందా అని మళ్ళీ వెయిట్ చేయాలా ఆ దిక్కుమాలిన వీడియోకి. అట్లానే ఎక్స్పెక్ట్ చేసి పెట్టాడు. కానీ అంత దరిద్రంగా వ్యూస్ ఉండేసరికి వాడు డిలీట్ అయితే చేశాడనమాట. ఇప్పుడన్నా అర్థమైందా, ఏదో మొహం వేసుకొని తిక్కలు తిక్కల వేషాలు వేసుకుంటూ అసలు కొత్త వీడియో పెడితేనే నీకు దిక్కు లేదు దివానా లేదు, మళ్ళీ ఓల్డ్ వీడియోని తీసుకొచ్చి అదేదో న్యూ వీడియో అన్నట్టు పెట్టేస్తే ఎలా చెప్పు. పోనీ ఎప్పట్లాగే తమ్నేల్ మార్చి చూడకపోయావా కొత్త పెళ్లి చేసుకుంటున్నా అని, అప్పుడు పొలోమని వ్యూస్ వచ్చాయన్నమాట. నువ్వు ఎక్కడ నిజంగా వేరే దాన్ని పెళ్లి చేసుకుంటున్నావు అని చెప్పి చూడ్డానికన్నా వచ్చాయి కదా. మళ్ళీ దాని మొహమే పెట్టి ఆ పీతాంబరం మొహమే పెట్టేసి నువ్వు వీడియో చేసావంటే ఎవడన్నా వస్తాడా? ఒక్కసారి చూసే మాకు మెంటల్ వచ్చి సస్తుంటే మళ్ళీ నీ ఎడ్డి మొహాన్ని చూడ్డానికి అందరూ ఎగబడిపోయి మరి ఆ వీడియో కోసం వెయిట్ చేసి మరీ చూస్తారని ఎలా అనుకున్నావురా? నాకు అర్థం కావట్లేదు. అయినా ఇంత సాడ్ మూమెంట్లో పెళ్లి వీడియో ఎలా పెట్టాలనిపించింది? ఎందుకంటున్నాను తెలుసా సాడ్ మూమెంట్ అని? ఎందుకంటే మనకి తెలుసు ఆ దిక్కుమాలినోడు దిక్కుమాలిన వేషాలు వేస్తున్నాడు అన్న తమ్ముళ్ళు అని చెప్పేసి. సో వీడు జనాల్ని నమ్మించడానికి చెవిలో క్యాలీఫ్లవర్లను పెట్టడానికి మా అన్న తప్పిపోయాడు, ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, ఈ పనికి మాలింది ముష్టిది, ఈ బక్కమొహంది ఎల్లగొట్టేసింది, మెరుపు తీగ ఎల్లగొట్టేసింది అని చెప్పేసి ఒక వీడియో పెట్టి చచ్చాడు కదా నిన్న. మరి ఆ వీడియో పెట్టి చావంగానే అన్న దొరికాడు, అన్న సంతోషంగా ఉంది, ఇలాంటి వీడియో పెట్టాలి కానీ పెళ్లి వీడియో ఎలా పెడతావురా, పోనీ జనాల్ని నమ్మించడానికి అంత సాడ్లో కూడా పెళ్లి వీడియో పెట్టాలని ఎలా అనిపించిందిరా అంటే నీకు చాలా కుషాలు ఉన్నట్టుంది. అసలు వీడి నిజస్వరూపం మీకు అర్థం కావట్లేదు కానీ సైకో అనే పేరు కూడా తక్కువే అన్నమాట వీడి కింద. ఎందుకంటే వీడు అన్నని తప్పు చేసి అన్న మీద నిందలు తోసేసి వాడిని బ్లేమ్ చేసి జనాలందరి దృష్టిలో వాడిని పెద్ద పోరంబోకుని చేసి వదిలేశాడు. సొంతన్న కాదులేండి, సొంతన్న అయితే ఎగిరెగిరి తంతారులే కానీ అద్దన్న అనమాట. అంటే ఒకప్పుడు వర్కర్లలో కలిసి పనిచేసిన వాళ్ళు అనమాట. సో సొంతన్నైతే ఈడ్చి ఈడ్చి కొడతాడు, నన్ను ఎందుకు బ్లేమ్ చేశారా అని. అద్దన్న కాబట్టి పాపం బ్లేమ్ చేసినా పోనీలే నాకు డబ్బులు వస్తున్నాయి కదా అని చూసి చూడనట్టు వదిలేశాడు. కానీ పెళ్ళామైతే సొంత పెళ్ళామే కదా, మరి దీన్ని ఇంత ఘోరంగా చూపిస్తున్నాడేంటి? ఇంట్లోంచి ఎల్లగొట్టే దానిలాగా, గడుసు దానిలాగా, గయ్యాల దానిలాగా, సరిగ్గా చూసుకోలేని దానిలాగా, లేకపోతే ఎప్పుడు రోగిష్టి దానిలాగా, ఎప్పుడు రోగాలు దీనంటే ఉంటాయి ప్రపంచం మొత్తం ఇంకెవ్వరింటా ఉండవు అన్నంత దరిద్రంగా అంత ఘోరంగా దాన్ని చూపించాడనమాట. సో ఆఖరికి వీడు పెళ్ళాన్ని అద్దన్నని మాత్రమే కాదు, పసి పిల్లల్ని కూడా వాడుకున్నాడనమాట. వీడి కూతుర్ని కూడా నాకొద్దు, ఇది నా కూతురు నమ్మేస్తున్నా అని నాటకాలు ఆడాడు. స్టార్టింగ్లో ఇద్దరు అమ్మాయిలే పుట్టారు, అబ్బాయిలే పుట్టారని చెప్పాడు. తర్వాత అబ్బాయిని ఇచ్చేసి అమ్మాయిని తెచ్చుకున్నాం అన్నాడు, అమ్మాయిని ఇచ్చేసి అబ్బాయిని తెచ్చుకున్నా అన్నాడు. మళ్ళీ ఇప్పుడేమో అమ్మాయిని దత్తతకి ఇచ్చేస్తున్నామని చెప్పాడు. అసలు వీడు కూతుళ్ళని వదలలేదు, అన్నని అద్దన్నని వదలలేదు, సొంత పెళ్ళాన్ని వదలలేదు. ఆఖరికి యూట్యూబ్లో ఎక్కడో క్రోమ్లో పాపం డిజైనర్ దాంట్లో ఉండే అమ్మాయిలను కూడా తీసుకొచ్చి వదినా అని చెప్పి ఆ ఫోటో అనేది బ్లర్ చేసి వీడియోల్లో పెట్టేశాడు. ఇంత దారుణంగా నా మోసం చేసేది జనాల్ని, ఇంత ఘోరంగా ఎవరన్నా మోసం చేస్తారా? అంతేలే, సొంత తల్లిదండ్రులు సొంత వాళ్ళు పక్కనే ఉంటే వాళ్ళు చెప్పు దెబ్బలు తీసుకొని చాటలతో చీపుర్లతో కొడుతుంటే బుద్ధొచ్చేది. ఎవరు లేరు కదా మరి, ఎవరు లేని కొంపలో ఇలానే ఉంటారు. ఇక పె ఇంకా పెంపకం సరిగ్గా లేదు, తర్వాత ఉండే వాతావరణం సరిగ్గా లేదు. ఇది చూస్తే ఈ దమ్మర మొహంది, ఇది వచ్చేసి వాడు తా అంటే తా అంటది, తూ అంటే తూ అంటది, ఎడ్డి మొహంది. దీనికి విలువలు తెలియదు, ఒక పని తెలియదు, ఒక పద్ధతి తెలీదు, ఒక ఆలోచన లేదు. ఎడ్డి మొహం దానిలాగా కళ్ళు మెల్ల కళ్ళు బుడ్డి బుడ్డి కళ్ళు వేసుకొని చూడమంటే చూస్తేస్తుంది. చైనా వాళ్ళకు కూడా ఇంత చిన్న కళ్ళు ఉండి సావేమని ఎప్పుడు నిద్రమొహం నిద్ర మత్తేసుకొని ఆ నిద్ర కళ్ళతోటే సస్తుంటుంది. దానికి నిద్ర ఉండదు ఏం పాడో కానీ అసలు నిద్ర కళ్ళతోటే సస్తుంటుంది. అది నీరసంగా ఉన్నప్పుడైతే దాని కళ్ళు చూడలేము, దాని కళ్ళు చూడడం కంటే చచ్చిపోవడం నయం అనిపిస్తుంది. అంత దారుణంగా అది కళ్ళు పెట్టేస్తుంది అనమాట. సో దీనికి సిగ్గులేదు అసలు, ఏ రకంగా వాడు మోసం చేస్తున్నాడు ఇప్పటికి కూడా తెలుసుకొని చావట్లేదు. కొంచెమన్నా తెలివి బుర్ర ఉన్నదైతే ఆలోచన కొద్దిగన్నా చేసేది. మీలో అసలు ఎంతమంది చూసుంటారు చెప్పండి ఈరోజు వీడియో? వాడు పెళ్లి వీడియో పెట్టాడు, మూడు గంటలకి మూడు వేల వ్యూస్ మాత్రమే వచ్చాయి, అంతకు మించి ఎవడు చూడలేదు ఆ వీడియోని. సో మీలో నాకు ఎంతమంది చూసుంటారు చూడలేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగనే మన వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోవద్దు. Thank you so much for watching. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.